నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నిన్నటి రోజున వర్ని మండల కేంద్రంలో ఎలమంచిలి శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే నష్టం చేస్తారా, మరి ఇంకా తనకున్న వర్గానికి కూడా నష్టం చేస్తారా ఆయన మనోభావానికి వదిలేస్తున్నాం. ఈ యూత్ ఎలక్షన్ అనేటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు స్వయాన అతను యూత్లో పట్టుదల ఉండాలి, ప్రతి రాష్ట్రంలో పట్టుదల దేశవ్యాప్తంగా ఈ ఎలక్షన్ పెట్టడం జరిగింది. దాంట్లో అనుగుణంగా మన తెలంగాణ బాన్సువాడలో ఎక్కడ లేని తీవ్ర పోటీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఉన్నది. ఇక్కడ మీరు నిలబెట్టిన వ్యక్తి హర్ష అనే వ్యక్తి ఇప్పుడు ప్రతి ఒక్కరికి అంటున్నారు మీరు కొత్తగా వచ్చారు కొత్తగా వచ్చారు పోచారం గారికి. పోచారం గారికి కొత్తగా రాలేదు, స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటేనే వారే స్వయాన ఇంటికి పోయి స్వాగతం పలికితేనే వచ్చారు. మీరు కొత్తగా వచ్చారు కొత్తగా వచ్చారు హేళన చేస్తున్నారు. ఇదే హర్ష సంవత్సరం క్రితం పోచారం మనిషి కాదని ఈ విధంగా అడుగుతున్నారు. ఇదే హర్ష అనే వ్యక్తి సంవత్సరం క్రితం పోచారం ఫ్లెక్సీలలో వెలిగిపోయిన ఒక వెలుగు. ఇంత సీనియర్లు, ఇంత కాంగ్రెస్ పార్టీ వర్ని మండలి ఇంతమంది సీనియర్లు ఉండగా కూడా మీరు ఏ విధంగా హర్షకు సభ్యత్వం ఇచ్చారు? మీరు పోటీలో ఉండమని ఎట్లా చెప్పారు? సీనియర్లు చాలా మంది ఉన్నారు, సైద్పూర్లో చాలా మంది ఎస్టీలు ఉన్నారు, తగిలపల్లిలు ఉన్నారు, పాతపల్లిలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి నమ్ముకున్నారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా. ఎవ్వరు కాకుండా నేను పెట్టిన వ్యక్తే కావాలన్నట్టు ఏంది, ఎక్కడ పోతుంది? ఇలా ఇంకొకసారి పొరపాటు చేయొద్దు. ఫేక్ కార్డులను సృష్టించి సృష్టించి మీరు కావాల్సి ఈ యువతను ప్రలోభాలు పెడుతున్నారు. ఒక ఫేక్ కార్డులు యాభై అరవై సృష్టించేసి పైడిమల్లో సెక్రటరీకి టార్చర్ పెడుతున్నారు, బీపీఎల్ బీపీఎం టార్చర్ పెడుతున్నారు. పంచకుండా బాగుండేది. కొంతమంది పెద్ద పెద్ద నాయకులతో ఫోన్ చేపించి మీకు సస్పెండ్ చేపిస్తామంటారు. ఎవరికండి అంటే మన ప్రజలు మనకు ఇచ్చింది ఇదేనా? ప్రజలు గౌరవంగా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత అధిక అధికారంలోకి వచ్చింది. ఇటువంటి పనులు చేయకుండా దయచేసి ప్రతి ఒక్క కార్యకర్తలు కలుపుకొని పోవాలి. ప్రతిసారి మీరు పోచారం గారి మీద పడుతున్నారు, ఇది తప్పు, చాలా తప్పు అని చెప్తున్నాను. అదేవిధంగా ఈ ఎస్డిఎఫ్ నిధులు ఎస్డిఎఫ్ నిధులు అనేది ఎక్కడ పోచారం గారు ఎక్కడ మళ్లించలేదు. మీరు పెట్టిన నిధులు సరికావు. మూడు నాలుగు లక్షల నాలుగు లక్షల రూపాయలు పెట్టారు. అదే సార్ పోచారం గారు ఆ నిధులు ఎక్కడ పెట్టాలి, అనుభవజ్ఞులు ఏ ఏ విలేజ్లో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని వారి అనుభవజ్ఞులు మళ్ళీ వారు రిఫ్రెష్గా ఈ ఈ వన్ మంత్లో అధికారికంగా వస్తున్నది. ఖచ్చితంగా ఎక్కడ ఎక్కడ నిధులు ఎక్కడ పెట్టాలో సార్కి అనుభవం ఉన్నది. సార్ ఆధ్వర్యంలో మేము కూడా సార్ దగ్గర కూర్చొని నిధులు ఎక్కడెక్కడ పెట్టాలో మాట్లాడి సార్తోని డిస్కషన్ చేసి పెడతాం. ఇదే ఒక ఎనిమిది నెలల క్రితం ఇదే ఏనుగు రవీందర్ రెడ్డి గారు స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయలు కాన్స్టిట్యున్సీ కోటి రూపాయలు ఇచ్చారు. ఇక్కడ వర్ని మండలంలో ఒక అధ్యక్షునికి తెలియకుండా నియంత పాలనగా నువ్వు ఒక్కోడివే కూర్చొని ఏనుగు రేవంత్ రెడ్డి వెనకాల వెనకాల వెహికల్ వెనకాల కూర్చొని ఫలానా దగ్గర ఫలానా దగ్గర ఫలానా దగ్గర, ఏ ఇక్కడ వర్ని మండలంలో లేమా లీడర్లము, ఎక్కడ పెడితే వెంకట అడగరా? ఇదేనా పద్ధతి? సీనియర్ నాయకులు ఉన్నాం కదా, బుజ్జి గారు ఉన్నారు, రాజిరెడ్డి ఉన్నారు, చాలా మంది ఉన్నాం మేము. ఒక మాట కూర్చొని పెట్టి అడిగితే ఏమైంది అంటే నేనే నీ అంత, నేను చెప్పిందే వేదం. ఎక్కడికి ఇది పద్ధతి కాదు. సీనన్న గారు సీనన్న గారిని గౌరవిస్తున్న పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోండి. లేకుంటే ఇదే విధంగా చేసిననుకో రాను రాను రోజు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ జై కాంగ్రెస్.